ఓటర్ మహాశయ, ఆలోచించండి, ఇకనైనా ఆలోచించండి. నీ ఓటు ఎందుకు వేస్తున్నావు? ఎవరికి వేస్తున్నావు? దేనికి వేస్తున్నావు? ఆలోచించండి. ప్రజల్లో నుంచి ప్రజలు మెచ్చిన నాయకుడు ముందు ప్రజాసేవ చేస్తాడు. పార్టీలో నుంచి వచ్చిన నాయకుడు పార్టీకి మరియు తన ఎదుగుదలకి సేవ చేసుకుంటాడు. మరి మీరు ఏ నాయకుడిని ఎంచుకుంటారో ఒకసారి ఆలోచించండి. ప్రతి ఓటుని డబ్బుతో కొనేవాడు ప్రజల కోసం సేవ చేస్తాడా, లేదా ఖర్చు పెట్టిన డబ్బులు సంపాదించుకుంటాడా? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మందుకు డబ్బుకు నీ ఓటుని అమ్ముకొని ఓటు వేస్తే ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి నీ సమస్యలు ఉచితంగా తీర్చమని ఎలా అడుగుతారు? ఆ నాయకుడు మీకు మందిచ్చి డబ్బులిచ్చి మీ ఓటుని కొనుక్కున్న తర్వాత కూడా మీకు ఎందుకు ఉచితంగా సేవ చేయాలి? ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మీరు వేసే ఓటు మన భవిష్యత్తుకు, మన బిడ్డల భవిష్యత్తుకు, మన ప్రాంత భవిష్యత్తుకు, మన దేశ భవిష్యత్తుకు ఉపయోగపడాలా, లేదా స్వార్థంతో ఉండే నాయకుల భవిష్యత్తుకు ఉపయోగపడాలా? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. నీ ఓటు నీ భవిష్యత్తుకు, నీ బిడ్డల భవిష్యత్తుకు, నీ ప్రాంత భవిష్యత్తుకు, నీ దేశ భవిష్యత్తుకు ఉపయోగపడాలంటే నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేసే నాయకుడికి ఓటు వేయండి. ఏ కులమని చూడకు, ఏ మతమని చూడకు, ఏ ప్రాంతమని చూడకు, పార్టీ అధినాయకుడు ఎవరని చూడకు. ఓటర్ మరియు నాయకులారా, ఓటుని కొనకండి, ఓటుని అమ్ముకోకండి. ఓటు విలువ తెలుసుకొని ఓటు వేయండి, ఓటు వేయించుకోండి.